చాలా భయంకరమైన కోపం వచ్చింది. పొగరెక్కినటువంటి ఏనుగులాగా వాళ్ళని అటు ఇటు అటు ఇటు శరీరాన్ని విదిలించుకుంటూ వానరులందరినీ ఇలా విదిలించుకుంటూ ఉన్నాడు, విసిరేస్తూ ఉన్నాడు. చాలామంది వానరులు ఎక్కడెక్కడో పడుతున్నారు పోయి. లక్ష్మణుడు మాట విని వీళ్ళు కుంభకర్ణుడు శరీరం ఎక్కినప్పుడు కుంభకర్ణుడు వాళ్ళని విదిలించుకుంటూ దులిపేశాడు చాలామందిని, వానర వీరుల్ని. కుంభకర్ణస్తు సంక్రుద్ధో సంక్రుద్ధ సమారూఢ ప్లవంగమైః వ్యధూనయత్తాన్ వేగేన దుష్టహస్తీవ హస్తిపాన్. భయంకరమైనటువంటి వానరుల్ని కుంభకర్ణుడు తన శరీరం పైకి ఎక్కటాన్ని చూశాడు. ఎక్కి శరీరాన్ని పీడిస్తూ ఉంటే కుంభకర్ణుడు శరీరం మొత్తం విదిలించి మదగమెక్కినటువంటి ఏనుగులాగా అటు ఇటు విదిలిస్తే ఎందరో వానరులు వెళ్ళి అవతలబడ్డారు. తాన్ దృష్ట్వా నిర్ధుతాన్ రామో రుష్టోయమితి రాక్షసం సముత్పపాత వేగేన ధనురుత్తమమాదదే. ఆ వానరులందరినీ ఆ విధంగా దులిపివేస్తూ ఇసిరేస్తూ ఉంటే రాముడు కోపావేశంతో ఉన్నాడు. ఆ కోపంతో ఉన్నాడు అని గ్రహించి కుంభకర్ణుడు బాగా కోపంలో ఉన్నాడని గ్రహించాడు రాముడు. వేగంగా అతని వైపు వెళ్ళి ఒక ధనస్సును తీసుకున్నాడు రాముడు. కుంభకర్ణుడు పరిస్థితి చూస్తూ ఉన్నాడు. కుంభకర్ణుడు మత్తెక్కిన శరీరంతో ఉన్నాడు, భయంకరమైనటువంటి యుద్ధం చేస్తూ ఉన్నాడు, వానరుల్ని భుజిస్తూ ఉన్నాడు, వానరుల్ని వధిస్తూ ఉన్నాడు. అలాంటి సందర్భంలో లక్ష్మణుడి మాట ప్రకారం వానరులంతా కుంభకర్ణుడు శరీరంపైకి ఎక్కి పీడిస్తూ ఉంటే మదమెక్కిన ఏనుగులాగా అందరినీ విదిలించుకున్నటువంటి కుంభకర్ణుడు చూశాడు రాముడు. తన ధనస్సును తీసుకున్నాడు. తాన్ దృష్ట్వా నిర్ధుతాన్ రామో.